కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశంతోనే సాధ్యమని రాజాం ఎమ్మెల్యే Kondru Murali Mohan అన్నారు. అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశంతోనే సాధ్యమని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే Kondru Murali Mohan అన్నారు. శనివారం విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగడి మండలంలోని బూరాడ గ్రామంలో వయోవృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు ప్రారంభించిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావేనని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు. మూడు వేలు ఉన్న పింఛన్లు నాలుగు వేలకు పెంచామని, ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అందజేస్తామన్నారు. జూన్ నెలలో తల్లికి వందనం పథకం అమలు చేస్తామని, రైతులకు ఇరవై వేలు వారి ఖాతాల్లో జమ చేస్తామని, ఈ ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఖరీఫ్కు ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దోబ ధర్మారావు, వావిలపల్లి నాగభూషణ్, సాసపు గోవింద్, చల్ల భుజంగరావు, కడగల నాగరాజు, మజ్జి శ్రీను, ఎంపీడీఓ శ్యామల కుమారి తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ న్యూస్.